Chandrababu Naidu గారు నాలుగోసారి కూడా చేయబోతున్నారు కొత్త ప్రభుత్వం. అంటే ఒకసారి ఎన్టీ రామారావు గారు కూడా నాలుగు సార్లు, కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నిన్న Botsa Satyanarayana, సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తారని. ఇవన్నీ కూడా అధికారుల్ని భయప్రాంతులు చేయడానికి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పెండింగ్ ఫైల్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోవడానికి. దయచేసి అధికారులకు చెప్తున్నాం, మీరు ఈ క్షణం నుంచి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాదు. ఈ క్షణం నుంచే చంద్రబాబు నాయుడే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని ప్రజలు పదమూడవ తారీఖున ఉదయం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి రెండింటి వరకు బారులలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని వేశారు. ఇవాళ వాళ్ళు అంటారు వాళ్ళ పథకాలు చూసి వేశారని. కాదు, సూపర్ సిక్స్ అని ఏదైతే పథకాలు పెట్టాడో చంద్రబాబు గారు, అలాగే pawan kalyan గారు, ఆ సూపర్ సిక్స్ చూసి ఓట్లేశారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసి ఓట్లేశారు. ఒక పరిపాలనా దక్షకుడు, పరిపాలన అంటే ఏంటో తెలిసినటువంటి వ్యక్తి, అవినీతికి ఆమడ దూరం ఉండే వ్యక్తిని అక్రమంగా కేసులో అరెస్టు చేసి యాభై రోజులు పైగా ఆయన్ని జైల్లో పెట్టారని ఒక కక్షతో ఓట్లేశారు చంద్రబాబు గారికి. ఎన్నికల ఫలితాలు చూసి ఇంకో సంగతి ఏంటంటే నూట ముప్పై పై సీట్లలో Botsa Satyanarayana కూడా ఓడిపోతున్నాడు. వాళ్ళ భార్య బొత్స ఝాన్సీ కూడా ఓడిపోతుంది. Botsa Satyanarayana ఓడిపోతే, వాళ్ళ భార్య ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పనండి, తప్పుకోమనండి, తప్పుకుంటానని చెప్పమనండి. అంతేగాని ఏదో ఈ నాలుగు రోజులు మభ్య పెట్టడానికి, ఈ నాలుగు రోజులు అధికారులను భయపెట్టి ఏదన్నా చిన్న చిన్న ఫైల్స్ ఉంటే సంతకాలు పెట్టించడానికి కాదు. ఈ రాష్ట్ర ప్రజల బాగుకై రాష్ట్ర ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తాడనే ఒకే ఒక తలంపుతో ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి రెండింటి వరకు కూడా ప్రజలు లైన్లో ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు ఇచ్చినటువంటి గిఫ్ట్ కాకుండా ప్రజలు మమ్మల్ని కాపాడండి, మనం ఆపద వచ్చింది భగవంతుడా అని కోరుకుంటాం. మనకు ఆపద వచ్చినప్పుడు ఏం చేస్తాం? భగవంతుని కోరుకుంటాం. అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు.
ఇవాళ ఎవరికి ఉద్యోగ అవకాశాలు లేవు, ఇల్లు గడవడం కష్టంగా ఉంది. ఈయనేదో సంవత్సరానికి పదివేలు పదిహేను వేలు వేస్తే ఆ డబ్బులతో ఇల్లు గడుస్తుందా? ఆయన అనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి, నేను ఇచ్చే పథకాలతో ఇల్లుకి ఇల్లు గడుస్తుందని. ఎవరికైనా గడుస్తుందా? నెలకు ఒక ఇరవై వేలు ముప్పై వేలు వాళ్ళకి సంపద ఉంటే గడుస్తుంది. కానీ నువ్వు సంపదని నాశనం చేసి నువ్వేదో భిక్ష ఇచ్చినట్టు ఇస్తే ఎలాగా? చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారు, లోకేష్ బాబు గారు, బ్రాహ్మణి గారు నలుగురు నాలుగు దిక్కులకు వెళ్ళి ఈ ప్రజలను రక్షించాలి, మా ప్రజల్ని రక్షించుకోవాలి అని నలుగురు నాలుగు దిక్కులు, నాలుగు దిక్కులు అంటారు చూసారా, ఆ నాలుగు దిక్కులకు వెళ్ళి ప్రజలకు వివరించి ఇవాళ పార్టీని నిలబెట్టడం కోసం కాదు, వాళ్ళు పార్టీ అయిపోయిందని పారిపోయిన వాళ్ళ గురించి కాదు, రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం. ఏదైతే ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు ఈ రాష్ట్ర ప్రజలు బ్రహ్మరథం పట్టారో, ఈ రాష్ట్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి దేశ విదేశాల కీర్తి ప్రతిష్టలు పెంచారో, ఆ ప్రజల్లో పాడవకూడదు, ఈ ప్రజల్ని నేను మేము బాగు చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఆ నలుగురు కూడా నాలుగు దిక్కులుగా వెళ్ళారు. ఇవాళ ఈ విజయానికి తెలుగుదేశం పార్టీ ఎంత బలంగా ఉండడానికి మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులే కారణం. చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారు, లోకేష్ బాబు గారు, బ్రాహ్మణి గారు. అలాగే ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే pawan kalyan గారు లోపలికి వెళ్ళి సీట్లన్నీ, పొత్తులేంటి, ఎక్కడెక్కడ ఏ సీట్లు ఏం లేకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని అక్రమ కేసులో లోపల పెడతారా అని బయటికి వచ్చి బేషరత్తుగా ఎప్పుడైతే మద్దతు ఇచ్చాడో pawan kalyan గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతుంది. దొంగలు దొంగలు ఒకటవుతారు, నిజాయితీ పరులు నిజాయితీ పరులు ఒకటవుతారు. చంద్రబాబు నాయుడు గారు నిజాయితీ పరుడు, pawan kalyan గారు నిజాయితీ పరుడు కాబట్టి ఏం మాట్లాడుకోవాలా, చర్చలు లేవు, ఏమి లేవు, బేషరతుగా మద్దతు ప్రకటించాడు. pawan kalyan గారికి కూడా మేము ధన్యవాదాలు ప్రకటిస్తున్నాము.